కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంకు చైర్మన్ గా డి విష్ణువర్ధన్ రెడ్డి పదవీ బాధ్యతలు చేపట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, నేను రైతు బిడ్డనని, రైతుల కష్టాలు నాకు తెలుసని, అర్హులైన ప్రతి రైతుకు రుణాలు మంజూరు చేస్తానని, కేడీసీసీ బ్యాంకును ప్రగతి పథంలో నడిపిస్తానని, కోడుమూరు నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
మేడం, మీరు ఇట్లా వచ్చేయండి మేడం, కొంచెం మీరు ఇట్లా వచ్చేయండి, ముందర రండి మేడం, మీ ఇద్దరు.
అమ్మకి రెండు లక్షల రూపాయలు ఈరోజు కేఆర్ఎం ద్వారా పెద్దలు.
పర్లేదు పర్లేదు, ఏం పర్లేదులే.
Sir, thank you sir.
MLA గారు కూడా వాళ్ళ సొసైటీ ప్రెసిడెంట్ వాళ్ళు ఎట్లా నడుచుకున్నాలి, బ్యాంకులు ఎట్లా తీసుకోవాలంటే బాధ్యత వాళ్ళు తీసుకున్నప్పుడే సాధ్యం. కానీ ఒక్క విష్ణువర్ధన్ రెడ్డి, ఒక్క సీఈఓ బ్యాంక్ వాళ్ళు అదే కాదు ఇది. కాబట్టి ఇక్కడ మంచి ఎమ్మెల్యేలు ఉన్నారు, మనకు ఇప్పుడు పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు. బాధ్యత తీసు- ఎందుకంటే ఎమ్మెల్యేలు సొసైటీ ప్రెసిడెంట్లకు వాళ్ళు నియమించారు. వాళ్ళు బాధ్యత తీసుకొని చేసేటటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. మన- మన- మనకు ఆ బాధ్యతని అందరి సహకారంతో, నేను ఒక్కడిని ఏదో చేయలేను, వాళ్ళ సహకారంతో వాళ్ళకు కూడా. ఎందుకంటే సొసైటీలు బలోపేతమైతే రేపు అయ్యా ఈ ఉన్నటువంటి వ్యక్తులకే ఓటు వేయాలి మనం రైతాంగం అనే దృష్టి తీసుకొని పోవడానికి భవిష్యత్తులో. అందుకనే అందరు ఎమ్మెల్యేలను పిలుచుకొని సొసైటీ ప్రెసిడెంట్ అయినాక మంత్రులు కూడా నాకు మనకు కావాల్సిందే. మిత్రుడు ఫరూక్ గారు ఎప్పటి నుంచో నాకు కావాల్సినటువంటి వాడు. జనార్దన్ రెడ్డి గారు అత్యంత సన్నిహితుడు, మొట్టమొదటి తెలిసిన వ్యక్తి, మన బాగును కోరుకునే వ్యక్తి ఉన్నాడు. మనకి ఇంకా ఇంతకంటే ఏం కావాలి? ఇప్పుడు వాళ్ళంతా సహకారం ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ప్రభుత్వం మన తరపున పూర్తి స్థాయిలో నిలబడి, ఎందుకంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆ రోజు తొందరపాటు చెరువుపోతే టైం అయిపోయింది, సరే అని చెప్పి మేము బస్సుకు పోయినాం. ఆడ వాళ్ళు నిలబడుకొని ఉన్నారంటే ఇమ్మీడియట్గా పోయి జిల్లా కలెక్టర్ అని చెప్పి మరుసటి రోజు సర్వే చేసి రిపోర్ట్ పెట్టమని చెప్పాడంటే కోడుమూరు పైన నా కుమారుడు రాజవర్ధన్ రెడ్డి ఆ రోజు చెరువుది పట్టుకుంటే ఎంత విశ్వాసంతో లోకేష్ అనేది అదొక నిదానం చాలని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలామంది నేనే ఒకసారి ఆలోచిస్తాను, నేను నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా వాళ్ళనే బెదిరించామని చెప్పను, ఏదైనా చెప్తా, అదే పని చెప్తుంటే కూడా అయ్యా మీ పని చేయనీకనే ఉన్నా, అదే పని చెప్పాల్సిన పని లేదు, మీ పని కొరకున్నా వేరే లేదని చెప్తుంటా. అయినా మా వాళ్ళు ఏదైనా అన్నా కానీ నేను తిట్టను గట్టి, అంటే వాస్తవం చెప్పినప్పుడు కూడా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరో ఇద్దరు చీడపురుగులు ఉన్నంత మాత్రాన దాని నుంచి నష్టం జరగదు. అటువంటి చీడపురుగులు ఎప్పుడైనా వెళ్ళిపోతాయి. ఈరోజు నేను ఈ స్థాయిగా ఒక గుర్తింపుగా మిగిలాను, నాకు పదవులు అది ఏం లేదు. విష్ణువర్ధన్ రెడ్డిగా గౌరవం ఇచ్చి ఏ పబ్లిక్ నిలబెట్టారో ఆ గౌరవాన్ని నేను నిలబెట్టుకున్నాలనే ప్రయత్నం చేస్తాను. అన్ని పనులు జరగకపోయినా మీరు కూడా, ఎందుకంటే నా వయసు వల్ల ఉన్నటువంటి పిల్లలు కూడా ఈరోజు కర్నూలు నియోజకవర్గం అయితేనేమి, కోడుమూరు పాణ్యములు అయితేనేమి ఈరోజు ఎందుకున్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు మా కుటుంబం పైన నమ్మకము ఉంటేనే వాళ్ళు ఇండ్ల నుంచి మళ్ళీ వచ్చే జనరేషన్ ఇరవై ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకు చిన్నప్పుడు చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి నిలబడగలిగారు తప్ప, లేకపోతే తెలుగుదేశం పార్టీని రామారావు ఆశయాలకు ఉన్నాం తప్ప ఇంకోటి లేదు. ఎందుకంటే భవిష్యత్ ఆలోచన ఏమిటి, ఉన్నటువంటి వాడు మాకొక్కటే కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వాడి ఆశయాలను కూడా నెరవేర్చుకోలేకపోయాడు. వాడు అనుకున్న ఆశయాలు నెరవేరాయి. ప్రభుత్వంలో అసెంబ్లీలో ఉండి ప్రజలకు ఏదో సేవ చేయాలి, ఎంత అభివృద్ధి చేయాలని టీవీ నైన్ అయితేనేమి, ఈరోజు ఆ వనము నగర వనం అభివృద్ధి అయితేనేమి, మూడు కిలోమీటర్లు గార్గేపురానికి అయితేనేమి, నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడే తాండ్రపాటులో ఎన్నో మంది ఎంతో మంది చేశారు ఆ బ్రిడ్జి నిర్మాణం అయితేనేమి. అన్నిటికన్నా ముఖ్యంగా గొద్దిపర్లకు బ్రిడ్జి అవసరం ఉంది, రోడ్డు అవసరం ఉంది. చాలా సందర్భం కాదు అయినా, ఎందుకంటే అందరు రైతాంగ సంస్థ కోఆపరేటివ్ బ్యాంక్ కాబట్టి వాళ్ళు చెప్తా ఉన్నా, లేకపోతే రాజకీయ వేదిక కాదు. ప్రతి రైతు ఉన్నప్పుడే ప్రభుత్వాలు నిలబడతాయి, ప్రభుత్వాలు నిలబడినప్పుడు రైతాంగం, ప్రతి ఎకరా వాడు రైతే, రైతు రైతు కూలీలు, ఈ రెండు లేనప్పుడు గ్రామాల అభివృద్ధి చేయము. గ్రామాల్లో అభివృద్ధి చెందినప్పుడు ఇప్పుడు రైతు ఉంటాడు, ఎన్ఆర్జీఎస్ పనికి పోయినప్పుడు కూడా రైతే పోతాడు కూలీకి, అందరూ రైతులే, కూలీ లేబర్ అనేది లేదు. కాబట్టి మీ అందరి ముందే నాకున్నటువంటి, ఎందుకంటే ఎంత ఉత్సాహంతో ఈరోజు బండ్లు పెట్టలేదు, వద్దులే ఈరోజు అని చెప్పాను. పోస్టర్లు కూడా ఏదులేండి వద్దు పోదాంలే మనం వెళ్దామని చెప్పాను. అది కూడా ఎందుకంటే మనకు కావాల్సినది ఈరోజు తిక్కారెడ్డి గారు జిల్లా అధ్యక్షుడు, నాగరాజు గారు మన కాన్స్టిట్యున్సీ మనవాడు, మొట్టమొదటి నుంచి వాళ్ళ చిన్న ఆయన అయితే వాళ్ళు అయితే నేను ఏ పార్టీ అని లేదు, మన ఎమ్మడి ఉండి కొట్టించారు. దస్తగిరి పూర్తి మనవాడు కాబట్టి మిగతా వాళ్ళకి ఎవరిని ఆహ్వానం చేయలేదు. తర్వాత ఉంది కదా బ్యాంక్ ఇది అని ఉద్దేశంతో ఆ రోజు అచ్చెన్నాయుడు గారు అయితేనేం, రాష్ట్ర అధ్యక్షుడు అయితేనేం, ఇన్ఛార్జి మినిస్టర్ గారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరినీ కూడా ఆ రోజు ఆహ్వానం చేద్దాం. పెద్ద సెక్షన్లో ఎక్కడైనా పెద్ద మీట్ ఏర్పాటు చేసి వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ సొసైటీలో ఎమ్మెల్యేలు బాధ్యత తీసుకొని మనకు సహకారం అందించి అభివృద్ధి తోడ్పడాలని అందరికీ ఉంది. నాకు వ్యతిరేక శక్తులైనటువంటి వాళ్ళు ఎవరు లేరు నాకేం. కాబట్టి ఈ రోజు నుంచి బ్యాంకులో ఏమన్నా ఉంటే కూడా సీఈఓ గారు ఉన్నారు, వాళ్ళ స్టాఫ్ ఉన్నారు, అపెక్స్ బ్యాంక్ చైర్మన్ కూడా మన పార్టీకి సంబంధం కాబట్టి రేపు భవిష్యత్తులో ఎలక్షన్లు వచ్చినా, కోఆపరేటివ్ ఎలక్షన్లు వచ్చినా మంచి వానికి ఓటు వేయాలని చెప్పి మీరు ఎన్నుకుంటే బాగుంటుంది.
ఈ వేదిక మీద కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా విష్ణువర్ధన్ రెడ్డి గారిని నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి నియమించారంటే కేవలం ఆయన రైతు బాంధవుడు, రైతులకు పక్షపాతి అని చెప్పేసి ఒక సంకల్పంతో ఈ గురుతర బాధ్యతను అప్పచెప్పారు. ఎందుకంటే కర్నూలు అంటేనే కరువుతో విలవిల్లాడేటువంటి జిల్లా ఇది. ఇక్కడ రైతులకు సరైన న్యాయం చేయాలని చెప్పేసి ఒక పారదర్శకమైన నాయకత్వాన్ని అందించాలి ఇక్కడ అని చెప్పేసి విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితేనే దీన్ని సరిపోతుందని చెప్పేసి, ఎందుకంటే ఆయనకు స్థాయికి చిన్న పదవి కావచ్చు, కానీ ఇటువంటి సమయంలో రైతులకి కర్నూలు జిల్లాకు సరైన నాయకుడు ఉండాలా ఈ కేడీసీసీ బ్యాంక్ అని చెప్పేసి నేను సరైన దిశలో నడిపించే నాయకుడు కావాలని చెప్పేసి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఇవ్వడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఇది మన కర్నూలు జిల్లానే కాదు, కర్నూలు ప్లస్ నంద్యాల జిల్లా రెండింటి కలిపి ఉన్నటువంటి బ్యాంక్ ఇది. కాబట్టి సార్ గారు అధికారులు ఏమైతే చెప్పారో నాలుగు వేల కోట్ల వరకు టర్న్ ఓవర్ ఉందని చెప్పి దాన్ని ఐదు వేల కోట్లకు తీసుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు సార్. నేను చెప్పేది ఎందుకంటే ఒక నిష్పక్షపాతమైనటువంటి లీడర్ దీనికి వచ్చారు. మీకు మీరు మీ వంతు సహకారం అందించండి చాలు. మీరు ఐదు వేల కోట్లు కాదు, దాన్ని అంతకు మించి మీరు మూడో స్థానం కోరారు, మొదటి స్థానం తీసుకోవడంలో కూడా దీంట్లో ఆశ్చర్యం లేదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్లకు ముందర వాస్తవంగా ఇక్కడ పత్రికా విలేకరులకు నేను రెండు విషయాలు తెలియజేయాలి, ప్రేక్షకులకి అయితేనేమి, నియోజకవర్గ ప్రజలకి అయితేనేమి. టికెట్ల విషయంలో రాజవర్ధన్ రెడ్డి గారి యొక్క కల ఏదైతే ఉందో ఆ రోజు ఒక ఎమ్మెల్యే కావాలా, ఒక ఎంపీ కావాలని చెప్పేసి నిర్ణయించుకుంటే ఆ రోజు నుంచి అలుపెరగకుండా ఈరోజు ఒకే వేదిక మీద నేను, ఎందుకంటే మీరు కూడా ఎన్నడూ చూడలేదు, ఒక ఎమ్మెల్యేగా ఒక ఎంపీగా అన్నగారు కూడా ఏదో ఒక స్థానం ఉండాలని చెప్పి మేము ఏదైతే కోరుకున్నామో అందులో భాగంగా కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ ముగ్గురం కలిసి ఒక వేదిక మీద కూర్చున్నామంటే చాలా గర్వంగా ఉంది ఈరోజు, నాకు చాలా గర్వకారణం ఇది. కావున రాబోయే రోజుల్లో ఈ పేదలకు ఏదైనా ఈ రైతులకు ఎస్పెషల్లీ ఈ బ్యాంక్ యొక్క సేవలను అందించడంలో అమోఘమైన పాత్ర పోషిస్తారని చెప్పేసి నేను కోరుకుంటాను. కావున మరొక్కసారి, ఎందుకంటే గవర్నమెంట్ తరఫున మళ్ళా తిక్కారెడ్డి గారు చెప్పారు జిల్లా అధ్యక్ష పాత్రలో అది ప్రోగ్రామ్ చేస్తామన్నారు కాబట్టి ఈ వేడుకను ఘనంగా నిర్వహించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి విష్ణువర్ధన్ రెడ్డి గారు నా నా తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ, అన్నగారు మీరు దయచేసి ఏది ఏమైనా కూడా రాష్ట్రంలో మన ఐదో స్థానం అన్నారు, మొదటి స్థానం తీసుకుపోతారని నాకు ఫుల్ నమ్మకం ఉంది. కాబట్టి మేము వంతు పాత్ర ఘనంగా పోషిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నారా చంద్రబాబు నాయుడు గారు డి విష్ణువర్ధన్ రెడ్డి గారి మీద నమ్మకంతో ఆయన ఈ కేడీసీసీ బ్యాంక్ చైర్మన్కి అయితే ఖచ్చితంగా సూటబుల్ క్యాండిడేట్ అని చెప్పేసి రైతుల పక్షపాతి, రైతు బిడ్డ, రైతుల యొక్క బాధక సాధకులు తెలిసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన జిల్లాలో ఎటువంటి అవినీతి మరకలు లేని ఒక మచ్చ లేనటువంటి నాయకుడు, నలభై సంవత్సరాలలో ఎటు ఎక్కడ కూడా అవినీతి లేనటువంటి నాయకుడు ఎవరైనా ఉంటే మా యొక్క డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఆయనకి ఈరోజు ఇలా ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి రావడం, అలాగే మా అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, లోకేష్ గారు ఆయన మీద ఎంతో బాధ్యతను అప్పచెప్పడం, దానిని ఇంకా మున్ముందుగా ఈ యొక్క కేడీసీసీ బ్యాంకుని రాష్ట్రంలో ఐదవ ప్లేస్లో ఉందని చెప్పేసి సీఓ గారు చెప్పారు. దాన్ని మొదటి స్థానంలో తీసుకెళ్ళడానికి విష్ణువర్ధన్ రెడ్డి గారు శాశక్తుల కృషి చేయడానికి ఆయన నిరంతర కృషి వలుడు, అలాగే నిరంతరంగా పనిచేసే వ్యక్తి. మన జిల్లాలో కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి ఆయన అండాదండగా ఉండి మా కాన్స్టిట్యున్సీలో కానీ ఎవరైనా వచ్చినా కూడా ఆయన ప్రతి ఒక్కరిని బోలాశంకరుడు మాదిరి ఆయన సేవలు చేసే వ్యక్తి, ప్రతి ఒక్కరికి సాయం చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఈరోజు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా కూర్చొని ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నానంటే అది డా మన రాజవర్ధన్ రెడ్డి అన్న గారు ఆయన ప్రపోజల్ చేసిన తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు దాన్ని ఎంతో ఖచ్చితంగా రాజవర్ధన్ రెడ్డి చెప్పారు, ఖచ్చితంగా చేయాలి, నన్ను ఎంపీ గారు అయినటువంటి నాగార్జున గారిని చేయాలా, ఖచ్చితంగా ఆహర్నిశలు కృషి చేసి నిద్రాహారాలు మాని నేను నేను కల్లారా చూసినాను ఆ సీటు విషయంలో. ఇలాంటి ఒక్కసారి పని మొదలు పెట్టాడంటే దాన్ని అయిపోయేంత వరకు ఎక్కడ తల ఒగ్గడు, ఖచ్చితంగా దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టడు. అలాంటి నాయకుడు కర్నూలు జిల్లాలో ఒక సీనియర్ నాయకుడు డి విష్ణువర్ధన్ రెడ్డి గారు.